Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అరుదైన మరియు అత్యంత విలువైన పాత నాణెం గురించి మాట్లాడుకుందాం. ఇది 1 రూపీ కాయిన్ క్రాస్ కాయిన్. ఈ నాణెం ఇప్పుడు 3 లక్షల రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ విలువ చేస్తోంది. కేవలం మీకు తెలియదనుకుంటే ఈ క్రాస్ నాణెం అత్యంత అరుదైనది మాత్రమే కాకుండా ఇది సేకరణకారుల మధ్య ఇప్పుడు ఒక గొప్ప ఆదరణ పొందింది. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే దానిని విలువైనది చేసే అంశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పాత నాణెం సేకరణ చాలామందికి ఆప్యాయంగా ఉండే ఒక హాబీ. అలాగే ఈ క్రాస్ నాణెం చాలా ప్రత్యేకంగా ఉంది. దీన్ని భారతీయ ముద్రణ శాఖ 1970వ దశకంలో ఉత్పత్తి చేసింది. కానీ దీనికి ఇతర 1 రూపీ నాణెం లాంటి డిజైన్ లేదు. ఈ నాణెం పైన క్రాస్ డిజైన్ ఉంటుంది. ఇది దీనిని ఇతర నాణాల నుంచి ప్రత్యేకంగా చేస్తుంది. ముఖ్యంగా ఈ నాణెం ముద్రించే సమయంలో కొన్ని తప్పులు జరిగాయి. అలాంటి ఉత్పత్తి లోపాల వలన ఈ నాణెం చాలా అరుదుగా కనిపిస్తోంది. అప్పటి నుంచి ఈ క్రాస్ నాణెం సేకరించే వారికి ఒక గొప్ప విలువ కలిగి ఉంది. ఈ నాణెంతో పోల్చితే ఇది చాలా ప్రత్యేకం. ఈ క్రాస్ నాణెం ఈ రోజుల్లో 3 లక్షల రూపాయల చుట్టూ విలువ ఉంది. సేకరణదారులు ఈ నాణెం కలిగి ఉంటారు మరియు ఇది వారి కోసం ఒక గొప్ప ఆర్థిక ప్రయోజనంగా మారింది. ఈ నాణెం చాలా అరుదైనది కనుక మార్కెట్లలో ఇది కొద్దిగా ఉన్నప్పటికీ అది ఎక్కువ ధరకు అమ్ముడవుతోంది. ఈ విధంగా పాత నాణెం సేకరించడం ఒక అద్భుతమైన హాబీగా మారింది. ఇంకా ఈ క్రాస్ నాణెం తన అరుదైనత వల్ల ఒక విలువైన కోణం అందిస్తోంది. మీరు ఈ క్రాస్ నాణాన్ని కనుగొన్న అది మీరు ఆశించే అద్భుతమైన ధనంగా మారచ్చు. మీరు ఈ నాణెం గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు ఎప్పుడూ సేకరించిన నాణెం విలువ గ్రహించి పరిశీలించండి. అలాగే మీరు ఈ క్రాస్ నాణెం గురించి మరిన్ని వివరాలు కనుగొనాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.